Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలోని అవుతు రామిరెడ్డి జూనియర్ కళాశాల నందు ప్రథమ, ద్వితీయ సంవత్సరంలో అత్యుత్తమ మార్కులు సాధించిన ఇంటర్ విద్యార్థులకు నగదు పురస్కారం అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపాల్ వింతా మోహన్ రెడ్డి తెలిపారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్ నందు 470 మార్కులకు గాను 460 మార్కులు సాధించిన అవుతు రత్నకుమారికి ఎన్ఆర్ఐ గాదే రవీంద్ర 5,000 నగదు ప్రోత్సాహక బహుమతి అందజేశారు. బైపీసీ గ్రూప్ నందు 440 మార్కులకు 420 మార్కులు సాధించిన గుదుబండి బసవ సింధువుకి గుదుబండి శ్రీనివాసరెడ్డి 5,000 రూపాయల నగదు ప్రోత్సాహక బహుమతిని అందజేశారు. ద్వితీయ సంవత్సరం నందు 1000 మార్కులకు గాను 933 మార్కులు సాధించిన కొల్లిపర దీపికను కళాశాల సెక్రటరీ అవుతు కృష్ణారెడ్డి, బొమ్మారెడ్డి మురళీమోహన్ రెడ్డి అందజేసిన 5,000 రూపాయల నగదు బహుమతిని అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం మంచి మార్కులు సాధించిన పలువురు విద్యార్థులను శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కోశాధికారి బొమ్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి, జాయింట్ సెక్రటరీ కూరపాటి రవిశేఖర్ రెడ్డి, ప్రిన్సిపాల్ వింతా మోహన్ రెడ్డి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. బొమ్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, అవుతు రామిరెడ్డి జూనియర్ కళాశాలలో విద్యతో పాటు క్రమశిక్షణకు కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుందన్నారు. ప్రిన్సిపాల్ ఇంతా మోహన్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు కష్టపడి చదివి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.